మన ఇంటిలోన నువ్వు కనుమూసి నువ్వు ఉంటే నాన్నా, నువ్వు అలసిపోయి నిదురపోతున్నవనుకున్న నాన్నా, బాధంత గుండెల్లో దాచుకొని నువ్వున్న నాన్నా, ఇన్ని బంధాలను ఎట్లా విడిసిపోతివే నాన్నా. ఒక్కసారన్న పిలువవా కొడుకాని, ఒక్కసారన్న పిలువవా బిడ్డాని. మన ఇంటిలోన నువ్వు కనుమూసి నువ్వు ఉంటే నాన్నా, నువ్వు అలసిపోయి నిదురపోతున్నవనుకున్న నాన్నా, నువ్వు అలసిపోయి నిదురపోతున్నవనుకున్న నాన్నా, వాసరి ఇల్లును చీకటి నువ్వు చేసినానా, ఇన్ని బంధాలను ఎట్లా విడిసిపోయినావే నాన్నా, ఇన్ని బంధాలను ఎట్లా విడిసిపోయినావే నాన్నా. ఒక్కసారన్న పిలువవా కొడుకాని,
ఒక్కసారన్న పిలువవా కొడుకాని,
ఒక్కసారన్న పిలువవా బిడ్డాని.
ఒక్కసారన్న పిలువవా బిడ్డాని.
ఇంటికి రెప్పోలే కాచిన తల్లి, గుండెపై నడకను నేర్పిన తండ్రి,
గుండెపై నడకను నేర్పిన తండ్రి, గుండెపై నడకను నేర్పిన తండ్రి,
ఇంటికి రెప్పోలే కాచిన తల్లి, గుండెపై నడకను నేర్పిన తండ్రి,
గుండెపై నడకను నేర్పిన తండ్రి, గుండెపై నడకను నేర్పిన తండ్రి.
గుర్తులే మిగిలెనని కన్నీటి దారతో నానా, నువ్వు ఎంత వెతికినా గాని కనబడకపోతివే నాన్నా.
ఒక్కసారన్న పిలువవ కొడుకాని, ఒక్కసారన్న పిలువవ బిడ్డాని,
ఒక్కసారన్న పిలువవ
కొడుకాని, ఒక్కసారన్న పిలువవ కొడుకాని.
పురిటి నొప్పుల బాధయే మెరకరా, పుడమిపై నీ జన్మ నీ కెరకనా.
పుడమిపై నీ జన్మ నీ కెరుకనా, పుడమిపై
గుండెలో బాధను దాచానురా, నా కంటిలో నీరును ఉంచానురా.
కంటిలో నీరును ఉంచానురా,
మట్టిలో మాయమై నువ్వు వెళ్ళిపోతుంటే నాన్నా, మట్టిలో మాయమై నువ్వు వెళ్ళిపోతుంటే నాన్నా, కట్టుకున్న తల్లి ఎడమ సాగినాదే నాన్నా.
ఒక్కసారన్న పిలువవ కొడుకాని, ఒక్కసారన్న పిలువవ బిడ్డాని, ఒక్కసారన్న పిలువవ కొడుకాని, ఒక్కసారన్న పిలువవ బిడ్డాని.
ఒక్కసారన్న పిలువవా. మరి ఇవాళ ఇంత మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మన దాసరి విజయ్ కుమార్ అన్న. ఇవాళ తన దగ్గర పనిచేసే వర్కర్లను, అదేవిధంగా దోస్తులను, కుటుంబ సభ్యులను అందరినీ విడిచి కానరాని లోకాలకు వెళ్ళిండు. తన ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతించాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అదేవిధంగా తన దీవెనలు కూడా తన వర్కర్ల పైన, తన దోస్తుల పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన, అందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాస్తవంగా మాకు కూడా ఇంకో గంట ప్రోగ్రాం చేయాలని ఉన్నది, కానీ అమ్మ వాళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్ళాలంట. ఇక మరి ఇంతటితో సంతోషం. ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఆ అన్నగారి ప్రాణ స్నేహితులకు, అదేవిధంగా కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఇంతసేపు మా ప్రోగ్రాంను తిలకించినటువంటి బంధుమిత్రులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి అన్న మీద పాట పాడే అదృష్టాన్ని కలిగించినటువంటి మా త్రిబుల్ ఎస్ సౌండ్ అంబాల సీనన్న గారికి ధన్యవాదాలు. అంతేవిధంగా మంచి వాయిద్యం అందించినటువంటి మా అన్నగారికి, మా పెద్దలందరికీ కూడా, మా తోటి కళాకారులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగిస్తున్నాం. Thank you, thank you madam.